సార్, మీరు అన్నట్టు ఇందాక మీరు వెజిటేరియన్ అని అన్నారు. చాలామంది వెజిటేరియన్స్ని కూడా నాన్ వెజిటేరియన్స్ మార్చడానికి చూస్తూ ఉంటారు. ఎగ్ తినాలి ప్రోటీన్ కోసం అని అంటూ ఉంటారు. మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ అని అన్నారు కదా, సో నాన్ వెజ్ అంత ప్రాణాంతకమా, అంత డేంజరస్?
ఇప్పుడు నాన్ వెజ్జే కదా అందరూ. ఇప్పుడు మీరు పెళ్ళికి పోతే కూడా పెళ్ళిళ్ళు కాదులే, మామూలుగా దావతులు గివతులు ఏదో ఫంక్షన్లు పోతారు, నాన్ వెజ్ అని చెప్పనక్కర్లే, వాళ్ళే పోయి పడిపోతారు.
అవును అవును
వెజ్ అని మాకు మూల వేసింటారు జింక, మేమేదో సాధు జంతువులాగా మూల పోవాల, ఆడ కూడా మమ్మల్ని తోసేసి ఆడ కూర్చొని ఉంటారు. ఆడ ఐదు చీరలే ఉంటాయి, ఆడ ఎవడు ఉండరు అసలు అక్కడ. ఏమే మరి ఇంతమంది నాన్ వెజ్ తింటా ఉంటారు కదా.
అవును
ముందంటే వారానికి ఒకసారి తినేవాళ్ళు, అప్పుడు డెఫిషియన్సీ లే, అమినో యాసిడ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి.
అవును
ఎందుకు ఎక్కువ న్యాచురల్ ఫుడ్, Organic Food ఉండేది, Organic Food ఉండేది, వెజిటేరియన్ ఫుడ్డే ఉండేది.
అవును
ఆ పప్పులు ఆ సీజన్లో పండే ఆకుకూరలు, కూరగాయలు, Fruits గీట్స్, అడవిల నుంచి వచ్చిన బలుసుకాయలు, పాలకాయలు, ఉల్లిజిరికాయలు, వెలక్కాయలు, ఏంటంటో రేక్కాయలు ఏంటంటో తినేవాళ్ళు కదా. ఏదో బ్యాలెన్స్ అయ్యేది. ఇది పెద్ద సైన్స్, మరి సైంటిస్టులు చేయండి పని దీని మీద. ఎప్పుడో వారానికి ఒక రోజు ఆదివారము మాంసం తినేవాళ్ళు, కోడి. ఇప్పుడు రోజు చికెన్ తింటారు, తింటారు, పట్టుకెళ్ళి బిర్యానీ తింటారు, తింటానే ఉంటారు. మరి అందరికీ జబ్బులు ఎందుకు ఉంటాయి? అందరికీ డెఫిషియన్సీ ఎందుకు ఉంది? Very simple question. అందరికీ ఎందుకు బీట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది? మీరు మాంసం తింటే బీట్వెల్వ్ డెఫిషియన్సీ పోయింటే నూట తొంభై ఐదు మందికి బీట్వెల్వ్ డెఫిషియన్సీ లేకుండా ఉండాలి కదా. ఎందుకుంది బీట్వెల్వ్ డెఫిషియన్సీ అందరికీ మాంసం తినే వాళ్ళకి? విటమిన్ డి త్రీ నీకు కాల్షియం ఏందో వేసుకుంటే, టాబ్లెట్లు వేసుకుంటే పోయి ఉండాలి కదా, ఎందుకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది? వెరీ సింపుల్, ఎండకు పోకపోతే కాల్షియం రాదు, ఎండలో ఉండాలా, ఫ్రెష్గా లేకపోతే నువ్వు ఆరోగ్యంగా ఉండవు. రాగులు జొన్నలు సద్దలు తినకుండా రైస్ తింటా ఉంటే లాభం లేదు. యూరియాలు డిఏపీలు వేసి పండించిన పంటల్లో లైఫ్ లేదు. సాయిల్ చంపేసాము, సాయిల్ మైక్రోబియల్ యాక్టివిటీ లేదు, హ్యూమస్ లేదు. భూమి భూసారము లేని భూమి నుంచి వచ్చిన ఆహారము సారం లేని ఆహారం అవుతుంది కానీ దానికి సారం లేదు, అందుకే ఆరోగ్యం లేదు. సో బేసిక్గా root cause, root cause, root cause దేనికి పోండి, ఎక్కడి నుంచి రావాలనో అక్కడి నుంచి ఆహారము ఎక్కడ ఉత్పత్తి అవుతుందో భూమికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మీ ఆరోగ్యం డైరెక్ట్ రిలేటెడ్ టు that. ఏ జంతువు వ్యవసాయం చేయలేదు, మనిషి ఒక్కడే చేస్తాడు.
అవును
ఏ జంతువు ఆహారం వేరే దాని మీద ఆధారపడి, ఎక్సెప్ట్ చెట్టు మీద అన్నీ ఒకదాని మీద ఆధారపడి పారాసైట్ లాగా బతుకుతూ ఉంటాము. చెట్టు ఒకటి ఆహారం తయారు చేస్తే అవి తిని మేకలు జింకలు వస్తే ఆ జింకలు తిని పులులు సింహాలు వస్తే అన్నింటినీ తిని మన కింద కూర్చొని పైకి లేకుండా ఉన్నాము. ఇది ఆశ్చర్యం. ఇన్ని సజ్జలు తినేసి పావురం బెంగళూరు పోయేస్తుంది. మన పావురాలు, ఒంటెలు, ఏనుగు అన్నీ ఏ అది తిన్నావా నువ్వు, ఆక్టోపస్ తిన్నావా అంటాడు. పూరి నాయాల అదేదో పాప పెట్టి ఇట్లా ఊడుతా ఊగుతా ఉంది, ఎందుకు తినాలరా స్వామి నువ్వు, షార్క్ తిన్నానంటారు, ఏందేందో చెప్తారు. ఇంకా నేషనల్ బర్డ్ కాదు ఏది కాదు, అన్నీ తినేస్తారు. అందుకని నేచర్ ఏం చేస్తాను, నువ్వు పెద్ద తల్లిలాగా ఒరే నువ్వు బుర్ర పెట్టి నిన్ను పుట్టిస్తే నువ్వు అందరినీ కాపాడు, నువ్వు ఏం కావాలో తినేసానంటే నువ్వు అన్నీ తినేసి నువ్వు మొత్తం జీవరాశులన్నీ ఖాళీ చేస్తాడు కదా, నిన్ను ఖాళీ చేసేదానికి నేచరు ఇప్పుడు మొదలుపెట్టి ఇంకా థౌజండ్ ఇయర్స్లో నువ్వు నీ జీవితం పనికిరాదు అని స్టీఫెన్ హాకింగ్స్ అనే పెద్ద సైంటిస్ట్ చెప్పినాడు. ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి మీద మనిషి బతికేదానికి అనుకూలంగా లేదు అని. ఇప్పుడు ఏదో సినిమా వచ్చింది కదా, కల్కిన ఏదో సినిమా, అట్లే అయిపోతుంది.
అవును.
మనం చూస్తాను. ఇప్పుడు మీ ఊరు కూడా అట్లే ఉందమ్మా తల్లి, మీ ఊరు కూడా అటు పోతే ఎక్కడ చూసినా డ్రైనేజీలే, ఎక్కడ చూసినా పొల్యూషనే, ఎక్కడ చూసినా చెత్తే. ఆ సిటీ అంతా హుస్సేన్ సాగర్ అంతా సక్సెస్ఫుల్గా, మూసీ నదిని అంతా సక్సెస్ఫుల్గా డ్రైనేజీలు చేసేసినాము, ప్రతి నదిలోన డ్రైనేజీలు కలిపేసినాము.
అవును సార్. డ్రైనేజ్ కలుపుతున్నారు. అవును.
సో ఇది ఈ ప్లాస్టిక్లు మనం వాడుతూ ఉండే ఇవన్నీ ఏడదారి తీస్తాయి ఏమనేది అంతులేని కథలాగా అయిపోయింది. ప్లాస్టిక్ అంతా ఇక్కడ తయారు చేసి ఎత్తపోయి పళ్ళుల్లో వేస్తారు.
అవును.
అరే మీ మీ పంజగుట్టలో ప్లాస్టిక్ అంతా పంజగుట్టలోనే, ఎక్కడ వస్తువులు అక్కడే అని చెప్తే అప్పుడన్నా తక్కువ వాడతారు కదా.
యా- అవును.
మీరు వాడేసి ఇది మీరు చె మీరు పల్లుల మీదకి మీ చెత్త అంతా ఎత్తుకుపోయేస్తే ఎట్లా? వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎట్లా వాళ్ళ వాళ్ళ మీద వేస్తే ఎట్లా? మీరు కరెంట్ రాత్రి మూడు రాత్రంతా మేలుకొని మీరు కరెంటు గిరెంట్లు వాడేసి బర్త్డేలు ఇంత లైటింగ్ అంతా వేసేసి దానికోసమని అడవుల్లో బొగ్గు దొవ్వి అక్కడంతా పొల్యూషన్ చేసి అక్కడ కరెంట్ అంతా ఆ బొగ్గంతా అక్కడ పేల్చేసి ఆ పొగంతా అక్కడ వాళ్ళని పీల్చుకునేది, వాళ్ళకి జబ్బులు వచ్చి క్యాన్సర్లు వస్తే మీరు ఈడ రాత్రంతా డాన్స్ చేసేదానికి కరెంట్ వాడుతూ ఉన్నారు. ఎంత అన్యాయం ఇది! ఎక్కడ కాన్షియస్నెస్ ఉంది? అందుకని పెద్దమ్మ, ఆ నేచర్ అనే మన పెద్దమ్మ ఏం ప్లాన్ చేసిందంటే థౌజండ్ ఇయర్స్ టైం నేనుగా చెప్పిండేది స్టీఫెన్ హాకిన్స్ చెప్పినాడు.
ఉమ్.
ఊపిరి సినిమాలో నాగార్జున అయిపోతాడు కదా కిందంతా పెరాలసిస్ వచ్చి, అట్లయిపోయి ఆ స్టీఫెన్ హాకిన్స్ అని ఒక సైంటిస్ట్ అద్దాలు పెట్టుకుంటాడు కదా, ఆయన మస్కులర్ డిస్ట్రఫీ వచ్చిన్నాడు కదా, ఆయన చెప్పినాడు ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి మీకు పనికిరాదు అంటే మనం ఖాళీ చేయబోతాము, ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి వేరే జంతు జలాలు రకరకాలు ఉంటాయి, మనుషులకు పనికి రాకుండా పోతుంది అనేది ఆయన క్లియర్గా చెప్పినాడు.
అవును. అవును.